Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. వీడేంటి ఏదో చెట్టు చూపిస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఇదైతే పనస చెట్టు. ఈ చెట్టు అయితే మేము తిని వేసిన గింజలతో మొలిసిన పనస చెట్టు ఇది. మా తాత అయితే ఒక తోటలో కాపలా ఉండేవాడు. అక్కడి నుంచి తెచ్చిన పనసకాయ కోసుకు తిన్నాక ఇత్తనాలు ఒక కవర్లో మూట కట్టి అవి మొలకలు వచ్చాక ఆ మొలకల్ని ఒక చోట నాటాం. ఆ నాటినవన్నీ బతకగా అందులో రెండు చెట్లే ఉంచి మిగతా చెట్లన్నీ పీకేసాం. ఆ రెండు చెట్లలో ఒక చెట్టు అయితే రెండు సంవత్సరాల నుంచి అయితే కాయలు కాస్తున్నాయి. ఈ చెట్టుకైతే రెండు సంవత్సరాల మట్టి కాయలు అయితే కాస్తున్నాయి. ఈ సంవత్సరం పనస చెట్టుకి ఎన్నో పిందెలు అయితే వేశాయి, కానీ ఐదు పిందెలే నిలిచాయి. ఈ చెట్టు పనసకాయలు అయితే చాలా తీపిగా కూడా ఉంటాయి. అలాగే పనసకాయలు కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి బారుగా ఉంటుంది, రెండోది రౌండ్గా ఉంటుంది. పనసకాయ అనేది ముగ్గితే పనసకాయ దొంగని ఎక్కడున్నా కానీ పట్టిస్తుంది. ఆ పనసకాయకి అంత సువాసన వస్తుంది. అలాగే మీలో ఎంతమందికి పనస తొనలంటే ఇష్టము, అలాగే మీ ఇళ్ళ దగ్గర కూడా పనస చెట్లు ఉన్నాయో లేవో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.